పాయకాపురం నుండి ప్రారంభమై ఈ రోజు మన కొత్తవలస మీదుగా ఎస్కోట్ అయితే చేరుకున్న సందర్భంలో ఈ రోజు మనకి ఇక్కడ ఒక విద్యార్థులందరినీ కొత్త వలసలో ఉన్నటువంటి విద్యా సంస్థలన్నింటినీ కూడా ఒక దగ్గర ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఒకే సందేశంతో ఈ యొక్క డ్రగ్స్ మీద జ- జరుగుతున్నటువంటి డ్రగ్స్ కు ఎడిట్ అవడం వల్ల ఎడిట్ వీక్నెస్ మీద అవేర్నెస్ కల్పించడానికి ముఖ్యంగా ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేసుకుని చెప్పుకోవచ్చు. అయితే ఈ సందర్భంగా ఈ విషయంతో మనతో స్పందించడానికి ముఖ్యంగా విజయ మన కొత్త వలసలో ఉన్నటువంటి వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ఆ, సంస్థకు సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ గారు, అలాగే కొంతమంది వారి సిబ్బంది కూడా మనతో ఉన్నారు. ముఖ్యంగా వారి కాలేజీలో ఏ విధమైనటువంటి ఈ డ్రగ్స్ మీద అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి సార్, ఏ విధమైనటువంటి ఏర్పాటు చేస్తున్నారు సార్?
వాగ్దేవి విద్యా సంస్థలో ఈ యొక్క ప్రాంతంలో అనేక సంవత్సరాల నుంచి విద్యార్థులకు మంచి విద్యను అందించేది. అదే సమయంలో మరి దేశానికి సేవ చేసే విద్యార్థులను సైనికులుగా తయారు చేసే ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని కూడా ఉంటది కనుక మేము ఈ యొక్క డ్రగ్ రహిత సమాజం అన్నది కేవలం ఒక్కరోజు నినాదమే కాదు, కానీ ప్రతి దినము కూడా ఈ రకమైన యాక్టివిటీస్, ఫిజికల్ యాక్టివిటీస్ కానివ్వండి, వాళ్ళకి ఇచ్చే మోటివేషన్ కానివ్వండి, దేశానికి ఒకప్పుడు వారి సైనికులుగా మారాలి గనక దేశం పట్ల ఒక మంచి భవిష్యత్తును, ఆరోగ్యకరమైన భవిష్యత్తును కలిగి ఉండాలన్న ఉద్దేశంతో ఈ డ్రగ్స్ యొక్క దాని యొక్క డిసడ్వాంటేజెస్, దానివల్ల వచ్చే ప్రతికూలమైన పరిస్థితులను గురించి అనేకమైన అవగాహన సదస్సులు, అవగాహన కార్యక్రమాలు మేము మా సంస్థ తరపున, విద్యా సంస్థల వాగ్దేవి విద్యా సంస్థల తరపున మేము అదే విధంగా మరి ఇటువంటి సమయంలో మరి అనేక మంది విద్యార్థులతో కలిసి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా ఈ యొక్క అవేర్నెస్, అవగాహనను ప్రతి విద్యార్థులను కలిగించడానికి మేము అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నాం. మా యొక్క ముఖ్యమైన ఉద్దేశము విద్యార్థులకు విద్యను అందించడం మాత్రమే కాదు, కానీ వాళ్ళకి నాణ్యమైన ఆరోగ్యము, మంచి ఆరోగ్యకరమైన భవిష్యత్తు కలిగి ఉండాలన్న ఉద్దేశం. గనుక డ్రగ్స్ లేని సమాజమే మరి మంచి భవిష్యత్తు వాళ్ళకి కలిగి ఉంటది. కనుక దాని దిశగా మేము అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం మిగతా విద్యా సంస్థల తరఫున మాకెంతో సంతోషంగా ఉంది. మరి ఈ సమయంలో మరి మీ యొక్క ఛానల్ ద్వారా ప్రతి విద్యార్థికి మేము తెలియజేస్తున్నది ఏమిటంటే, డ్రగ్స్ తీసుకోకుండా, no drugs to have a good society.
ఈ కార్యక్రమం Community కట్టేసిన జరుగుతుంది. మమ్మల్ని ఎందుకు తెలుసుకోలేదు.
కనుక ఈ యొక్క విషయాన్ని ప్రతి విద్యార్థి గమనించి దాని ప్రకారంగా అడుగులు వేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని అనుగ్రహించిన వారికి వాగ్దేవి విద్యా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు
Thank you very much.
వచ్చారో మీ ఒప్పందం మీరు యాజమాన్యంతో మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు కూడా సేమ్ అదే రిసెప్షన్లో వెళ్ళాలి.
సార్ ఏం చెప్తున్నారంటే, ముఖ్యంగా ఏదైతే తన విద్యా సంస్థల్లో ఒక న్యాయమైన నాణ్యమైన విద్యను అందించడంతో పాటు కాకుండా వీరికి ప్రతి పిల్లవాడు తన ముందు భవిష్యత్తులో ఎలాంటి డ్రగ్స్ కు అలవాటు పడకుండా ఏ ఏ చరిక ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఏ ఏ యొక్క నిర్ణయాలు తీసుకోవాలి అనే అంశాన్ని కూడా ప్రతి విద్యార్థికి తన ముఖ్యంగా వాగ్దేవి విద్యా సంస్థలో ప్రతి విద్యార్థికి కూడా తెలియజేస్తున్నట్లయితే సార్ అయితే మనకు తెలియజేయడం జరిగింది. Wow to studio.